Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ బామ్మగారి మడిబట్ట దొంగ. ఏమండోయ్ ఏమండి, ఈరోజు కూడా ఎవడో మన పెరట్లో మామిడికాయలు తెంపుకుపోయాడండి. మూడు రోజుల నుంచి ఇదే వరస, మీరు పట్టించుకోరు. మొన్న మగ్గబోతున్న అరటిపళ్ళు, నిన్న పండటానికొచ్చిన జామకాయలు, ఈవేళ ఏమో మామిడికాయలు అంటూ ప్రొద్దున్నే నస మొదలుపెట్టింది నా భార్యామణి మాణిక్యం. అయితే ఏమంటావు, పోలీసులకి ఫిర్యాదు చేయాలా? ఈ వస్తువులను ఎవరైనా పట్టుకోగలరా? ప్రొద్దున లేచిన దగ్గర నుండి ఇదే మాయదారి గోల రోజు. కాస్త కాఫీ అయినా తగలేసేదుందా లేదా నా మొహాన? కావాలనే కాస్త విసుగు ప్రదర్శించాను, అక్కడితో మా ఆవిడ నోరు కడుతుందని. అనుకున్నట్లుగానే మా ఆవిడ మారు మాట్లాడకుండా కాఫీ తెచ్చిచ్చి అందిస్తూ, అది కాదండి, ఎవరినైనా కుర్రాణ్ణి కాపలా పెట్టొచ్చొచ్చు కదా, కొంచెం గొంతు తగ్గించి అడిగింది, నన్ను ఎలాగైనా ఒప్పించాలనే ఉద్దేశంతో. చూడు మాణిక్యం, కుర్రాణ్ణి పెట్టుకుంటే తడిసి మోపెడవుతుందే. వాడికి జీతం, రాత్రి ఉన్నందుకు రాత్రి భోజనం, ఉదయం కాఫీ, టిఫిను, ఇవన్నీ అదనపు ఖర్చులు కదూ. నాలుగు కాయల కోసం ఇంత అవసరమా అని మందలించాను. మీరెప్పుడూ నా మాట పడనిచ్చారు గనుక అంటూ మూతిని మూడు వంకర్లు తిప్పి కాఫీ గ్లాసు పట్టుకెళ్ళిపోయింది. మా ఆవిడ అలా వంటింట్లోకి వెళ్ళగానే వీధి అరుగు మీద కూర్చున్న మా అమ్మ వచ్చి నా పక్కన చేరింది. ఏమిట్రా ఏమిట్రా శివుడు దాని గోలా అని అడిగింది. ఇద్దరు ఒకరికొకరు కొన్నిసార్లు ఒకటైపోయి నా మీద దాడి చేస్తారు, కొన్నిసార్లు శత్రువుల్లా ఒకరి మీద ఒకరు నా దగ్గర చెప్పుకుంటారు. నాకు అలవాటైపోయిన సందర్భానుసారం ప్రవర్తించటం అలవాటైపోయింది. మా ఆవిడికి జరిగిందంతా ఏ కరువు పెట్టాను. అదేదో మతిమాలి కాపలాలు అవి పెట్టమంటుంది, అదేం వద్దు, బ్రహ్మాండమైన పథకం వేశాను, ఈ రాత్రికే అమలు చేస్తాను, ఏం గాబరా పడకురా అంటూ ఆవిడ కూడా లేచి వెళ్ళిపోయింది. ఇక నేను నా పనుల్లో పడి ఆ విషయం అప్పుడే అక్కడే మర్చిపోయాను. మర్నాడు ప్రొద్దున్నే మా అమ్మ గొంతు గట్టిగా వినిపిస్తుంది. ఎవడికో శాపనార్థాలు పెడుతుంది, ఎవడికి మూడిందో అనుకుంటూ లేచి పెరట్లోకి వచ్చాను. మాణిక్యం అక్కడే ఉంది. ఏమైందన్నట్లు కళ్ళతో అడిగాను. మీరే అడగండి అన్నట్లు చూసి లోపలికి వెళ్ళిపోయింది.
అమ్మ వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ ఏమైందే ఏమైందే అమ్మా అని అడిగాను. లేచావా లేచావారా వెధవలు, పిదప బుద్ధులు పిదప కాలము, ఇదెక్కడైనా ఉందా? రాను రాను మనుషులకు భయం భక్తి మడి మశానం లేకుండా పోయాయి అంటూ అరుస్తుంది. జనాలు ఎలా పోతే నీకెందుకే, నీ ఇంట్లో నువ్వు కోరినట్లే జరుగుతుంది కదా, ఇంకేం కావాలి నీకు అన్నాను. దొంగతనాలు జరుగుతున్నాయని మీ ఆవిడ గోలెడుతుందా? పోనీలే అయితే అయిందని రాత్రే స్నానం చేసి మడిబట్ట కొబ్బరి చెట్టుకి మామిడి చెట్టుకి కలిపి కట్టాన్రా. మడిబట్ట ఆరేశానా, కాస్త వెనక్కి తగ్గాలా వెధవ దొంగ. నా బట్టను ముట్టుకోవటమే కాకుండా దానిలోనే మరిన్ని కాయలు కూడా మూటగట్టుకొని నా బడి మడిబట్టను కూడా తీసుకుని పోయాడ్రా దొంగ వెధవ అంటుంది అమ్మ. హతవిధి హతవిధి, ఈవిడకేం నచ్చ చెప్పాలి? మడి తడి అన్న భయాలే కాదు, చాలా చోట్ల ఆచరించే వాళ్ళు కూడా తగ్గిపోయారని ఇదా నిన్న ఈవిడ వేసిన బ్రహ్మాండమైన పథకం. అమ్మకి నచ్చ చెప్పి మళ్ళీ మడిచీర కొనిస్తానని మాటిచ్చి ఆ రోజు అన్నం తినేలా చేయటం గగనమైపోయింది నాకు. నేనిలా అవస్థలు పడుతూ ఉంటే మా ఆవిడ ముసిముసి నవ్వులు మరింతగా ఉడికించాయి నన్ను. మా అమ్మ అమాయకత్వం తలచుకున్నప్పుడల్లా నవ్వు తెప్పిస్తుంది. శుభం. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.